Hi, hello, welcome to B R K Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, లైఫ్ కోచ్ మరియు ఆధ్యాత్మికవేత్త ఆదిలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. మేడంని అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఈ మధ్య మనం ఎక్కడ చూసుకున్నా ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఏజ్తో కూడా సంబంధం లేకుండా అత్యాచారాలు జరుగుతున్నాయి. టూ ఇయర్స్ నుంచి మొదలు పెడితే ఏజ్తో సంబంధం లేదు, కిరాతకంగా జరుగుతున్నాయి మేడం.
సంబంధం
దీని మీద మీ వివరణ ఏంటంటారు?
ఆ!
అసలు ఎందుకు జరుగుతున్నాయి?
ఎందుకు జరుగుతున్నాయంటే ఇది చాలా బాధాకరమైన విషయం అండి.
ఎస్ మేడం,
ఇలాంటిది మనం అసలు డా- చర్చించుకోవాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది.
ఇబ్బందిగా బాధగా ఉంటుంది. అవును.
కానీ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మన సమాజంలో ఇప్పుడు అమ్మాయిలు, అబ్బాయిలు అనే తేడా.
ఉమ్.
ఇప్పుడు అమ్మాయి, అబ్బాయి. అమ్మాయి కంటే ఇట్లాగే ఉండాలి, ఇదే ఇది.
ఉమ్.
అబ్బాయి అంటే ఈ పనులు. అంటే అబ్బాయి బయట పనులు ఏం చేస్తాడు, ఇంట్లో పనులు ఏం చేయకూడదని.
ఉమ్.
ఫస్ట్ తల్లిదండ్రులు ఆ వివక్షతను తీసేసేయాలండి.
ఉమ్.
ఎందుకంటే అబ్బాయికి ఏమైతే పనులు ఉంటాయో, అమ్మాయికి ఏమైతే నేర్పిస్తారో అబ్బాయికి కూడా నేర్పించాలి.
ఉమ్.
అప్పుడే ఎందుకంటే ఒక మదర్ కొడుకుని చెప్పినప్పుడు కొడుకు నేర్చుకుంటాడు. అప్పుడు మదర్ కష్టపడుతున్న సంగతి కొడుకు తెలుస్తుంది కదా!
అవును.
అట్లా తెలిసినప్పుడు వ్యక్తి ఎవరైతే ఉంటారో ఇలాంటి పనులు చేయటానికి ముందుకు రారు.
ఉమ్.
ఎందుకంటే ఆహ్, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే చాలా ఇబ్బందులవుతాయి అనేవి విషయాలు అన్నీ పద్ధతిగా పెంచుతారు కాబట్టి అక్కడ అవి బయటికి రావు.
ఉమ్.
రెండోదొచ్చేసి పిల్లలు <smacks lips> ఇప్పుడు ఆహ్, చిన్న పిల్లలు పసిపిల్లలు వాళ్ళు ఆడుకోవడానికి బయటికెళ్తారు. తెలియదు వాళ్ళు. అలాంటప్పుడు అలా వెళ్తున్నప్పుడు తల్లి గమనించుకుంటూ ఉండాలండి.
ఉమ్.
మెయిన్ తల్లి పాత్ర చాలా ఉంటుంది. తల్లి గమనించుకుంటూ ఉండాలి. పిల్లలు బయటికెళ్లారంటే ఆడుకోవడానికి ఆడుకున్న వచ్చిన తర్వాత కూడా ఎట్లా ఉన్నారు? వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది?
ఉమ్.
ఎళ్ళేటప్పుడు ఎట్లా ఉన్నారు? వచ్చేటప్పుడు ఎట్లా ఉన్నారు?
ఉమ్.
ఇవన్నీ తల్లి గమనించుకుంటూ ఉండాలి.
అవును మేడం.
సపోజ్ ఇప్పుడు మనం చాలా చూసాం. చిన్న బాబాయిలు లేకపోతే ఇంటికొచ్చిన అంకుల్ అలాంటి వాళ్ళుంటే వాళ్ళు కూడా పిల్లల్ని చేశారని మనం రోజు పేపర్‌లో ఎక్కడో చోట చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం.
ఎస్ Yes madam.
So, ఇలాంటి వాటన్నిటికి కూడా పిల్లలు అమ్మకి గాని లేదా తల్లిదండ్రులకి చెప్పుకునే స్థితిలో ఉండాలి.
అవును.
అలా ఆ రకంగా తల్లి కూడా చెప్పాలనమాట.
ఉమ్.
అమ్మ నీకు ఇలాంటిది ఏదన్నా బాధ అనిపించినప్పుడు నువ్వు నాతో షేర్ చేసుకో.
ఉమ్.
No Problem.
okay.
నిన్ను ఎవ్వరు ఏమనరు.
ఉమ్.
నువ్వు ధైర్యంగా చెప్పు. చెప్తే నాకు తెలుస్తుంది అన్న భరోసా తల్లి కల్పించాలి.
ఉమ్.
తల్లి ఇచ్చినప్పుడు తనేముంది, తను బిహేవియర్‌లో మార్పుందా? ఎట్లా ఉంది? ఇప్పుడు మా ఒకళ్ళ ఫ్రెండ్ ఇంటికెళ్ళొచ్చాము.
ఉమ్.
సపోజ్ ఆ అంకుల్ వా- వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ మిస్‌బిహేవ్ చేశారు.
ఉమ్.
ఆ పిల్ల చెప్పుకోలేదు. తనకి చాలా ఉంటాయి మనసులో.
ఉమ్.
ఎందుకంటే అంటే అంకులు అది చెప్తే ఇక్కడ ఇటు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏమవుతుంది? ఎలా ఉంటుంది?
అవును. ఉమ్.
అనే విషయాలు తనకు కూడా చాలా ఉంటాయి. సో, అలా కాకుండా తల్లి ఏం చేయాలంటే తనెప్పుడు దగ్గర కూర్చోబెట్టుకొని అడుగుతూ ఉండాలి.
ఉమ్.
ఏంటమ్మా ఏంటి ఇవాళ స్కూల్‌కెళ్ళొచ్చావు, స్కూల్‌లో ఎట్లా ఉంది? మనం వాళ్ళ ఇంటికెళ్ళాం కదా! వాళ్ళ ఇంట్లో నీకు ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది? నచ్చిందా? బావుందా?
ఉమ్. ఉమ్.
అని అడుగుతూ ఉండాలి.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి తను ఆహ్, మాట్లాడే విధానం.
హ్మ్. విధానం. హ్మ్.
ఒక్కొక్కళ్ళు కొంతమంది ఏమవుతుంది పిల్లలు భయపడిపోయి ఏ అమ్మ ఏదన్నా అడిగినా చికాకు పడటం.
హ్మ్.
లేకపోతే విసుక్కోవటం, భయంగా ఉండటం, ఒక్కళ్ళే లోన్‌లీగా రూమ్‌లో ఉండటం. ఇలాంటివన్నీ పిల్లల్లో మార్పు రావటానికి కారణం ఏ వాళ్ళకి ఏదో ఒకటి జరిగుంటుంది. అది వాళ్ళు చెప్పడానికి భయపడుతున్నారు. ఎనీ స్కూల్లో అయ్యుండొచ్చు, లేకపోతే వెళ్తున్న కాలేజెస్‌లో అయ్యుండొచ్చు. చెప్తే ఏమంటారు?
హ్మ్.
నన్ను ఈ కాలేజ్ మార్పిచ్చేస్తారేమో, లేకపోతే నన్ను వాళ్ళతో కలవనివ్వరేమో, ఇలాంటి భయాలన్నీ ఉంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలంటే తల్లి, తండ్రి ఇద్దరు బాధ్యత తీసుకొని అసలు ఏంటి మన అమ్మాయి ప్రవర్తన ఏంటి?
హ్మ్.
సైకాలజిస్ట్ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం కాకుండా ముందు మనం ఇంట్లో ఏం చేయాలి?
హ్మ్.
అసలు నీకేంటి ప్రాబ్లమ్? అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా తల్లిదండ్రి ఇద్దరు కనుక్కొని అక్కడ కొంచెం సాల్వ్ చేసుకుంటే తర్వాత నిదానంగా పర్లేదమ్మా నీకేం భయం లేదు నేనున్నాను.
హ్మ్.
లేకపోతే నాన్నున్నారు. నాన్న మాట్లాడతారు. నువ్వు మామూలుగా వెళ్ళు.
హ్మ్.
ఏముండదు అని అప్పుడు మనం తర్వాత మాట్లా వాళ్ళు నిన్ను మేము మాట్లాడిన తర్వాత కూడా నిన్నేం అనరు. నువ్వు ధైర్యంగా ఉండొచ్చు అన్న విషయాన్ని మనం పిల్లలకి తెలియజేస్తే మాత్రం ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. కానీ కొన్ని కొన్ని జరుగుతూనే ఉన్నాయి. ఎంత ధైర్యం చెప్పి అదే మన అబ్జర్వేషన్‌లో ఉంచుకోవాలండి ఇంక పిల్లల్ని.
హ్మ్. హ్మ్. Yes madam.
నేటి కాలాన్ని బట్టి అబ్జర్వేషన్‌లో.
మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మనదే అంటారు.
హ్మ్. కొంతమంది పిల్లలు ఇప్పుడు అడుగుతారు. ఏమంటారు కొంత టీనేజ్ వచ్చిన పిల్లలు ఎళ్తే తప్పేంటి?
అవును. Yes madam. ఎదురు క్వెషన్స్ అడు
ఎళ్తే తప్పేంటి అని అంటారు. వెళ్ళొచ్చు.
కానీ వాళ్ళ ఆ!
వెళ్ళాలి. వాళ్ళ హద్దులేంటో వాళ్ళకి తెలిసినప్పుడు మేము మా ప మా హద్దుల్లో మేమున్నాము.
ఇప్పుడు వెళ్ళాలి.
అంటే మా సెక్యూరిటీ మేము మాకు చూసుకున్నాం. మేము తెలుసు ఓకే.
హ్మ్.
కాలేజ్‌కెళ్తున్నాం కాబట్టి మాకు విషయాలు తెలుసు.
హ్మ్.
మేము అలాంటి పనులు వేటి చెడ్డ పనులు చేయడానికి వాడి జోలికెళ్ళం.
హ్మ్.
అనుకున్నప్పుడు పిల్లల్ని మనం పంపించొచ్చు.
అవును.
వాళ్ళు అప్పుడు వాళ్ళ స్టామినా ఏంటనేది మనకు తెలుస్తుంది.
అవును మేడం.
అలాంటప్పుడు మనం పంపించొచ్చు. అన్నిటికీ వద్దు నువ్వు వెళ్ళకు అని చెప్పడం కూడా తప్పే గదా!
తప్పే. Yes madam.
అది అది ఎంతకాలం చెప్తాం?
అవును. ఎంతకాలమని ఆపుతాం అసలు ఫస్ట్.
ఆపుతాం అవి.
ఫ్రెండ్స్ ఉండకుండా.
అలా చెప్పినప్పుడు వాళ్ళకి ఇంకో క్యూరియాసిటీ కూడా ఏర్పడుతుంది. ఎందుకు నన్నొద్దంటున్నారు?
అసలు ఎందుకు వద్దంటున్నారు.
ఎందుకు? ఎందుకు అనేది ఏర్పడుతుంది.
యెస్. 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 పంపియాలి కానీ పద్ధతిగా ఉండాలనేది చెప్పాలి.
పద్ధతిగుండాలి. వాళ్ళకి చెప్పాలి ముందు.
చెప్పాలి. ఇది ఇది.
అమ్మ ఓకే. ఇలా నువ్వున్నావు.
హ్మ్.
ఒక రూమ్‌లో మీరు లేడీస్ పిల్లలు ఆడపిల్లలందరూ ఒక రూమ్‌లో ఉన్నప్పుడు ఉండండి. తలుపులేసుకొని జాగ్రత్తగుండండి. లేదు మగ పిల్లలతో వెళ్తున్నారు, ఉన్నారు.
Yes madam. జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండాలి.
అవును.
అంటే నిన్నొకళ్ళు టచ్ చేస్తారు అనుకున్నప్పుడు నువ్వు అలర్ట్‌గా ఉండాలి.
ఆస్ ఎస్ మేడం. ఎస్.
ఆ సిట్యుయేషన్ రాకూడదు. ఒకవేళ ఉన్నప్పుడు అలర్ట్‌గా ఉండాలి. దా అలర్ట్‌గా ఉండి తర్వాత ఏం చేయాలి అనేది చూసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది. అది పక్కన వాళ్ళకి కూడా చెప్పుకోగలగాలి. ఇప్పుడు పిల్లలు సహజంగా భయపడిపోతారు. అలాంటి విషయాలు వచ్చినప్పుడు ఏంటంటే చెప్పుకుంటే వాళ్ళేం గిల్టీ ఫీలింగ్ అవుతారేమో, నన్నేమన్నా తప్పుగా అనుకుంటారేమో, ఇలాంటి విషయాలన్నీ బయటకొస్తాయి.
హ్మ్. హ్మ్.
అలాంటివి కాకుండా అట్‌లీస్ట్ ఎవరో ఒకళ్ళకి ఇప్పుడు చైల్డ్ అబ్యూజ్ అంటే వన్ జీరో నైన్ ఎయిట్ అని ఒక నంబర్ ఉంది మేడం.
హ్మ్. హ్మ్.
ఆ నంబర్‌ని కూడా మనం స్కూల్స్‌లో వాటిల్లో ఎళ్ళినప్పుడు ఆ పిల్లలకి ఆ నంబర్ నోటెడ్ అయ్యేటట్టు చేయాలనమాట.
హ్మ్.
నంబర్స్ వాళ్ళని ఒక యాక్టివిటీ లాగా చేయించి జ వ one two three four five అని.
అవును. అవును.
ఇప్పుడు పది నుంచి చెప్తాడు.
హ్మ్.
One zero nine eight ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఆ నంబర్ వాళ్ళ పిల్లలకి నోటెడ్ ఉంటుంది. అక్కడ వాళ్ళు గనక ఏ టీచర్‌కో లేకపోతే ఎవరికైనా చెప్పగలిగితే అక్కడ అట్లాంటి చర్యలు కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Okay madam. Thank you so much madam.
హ్మ్.
మంచి విషయాన్ని వివరించినందుకు. Thank you madam.
Thank you అండి. Thank you అండి.